Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ ఒక ఇంపార్టెంట్ టూల్ గురించి డిస్కస్ చేద్దాము. అదేంటంటే ప్రతి ఒక్కరు కూడా స్టాక్ మార్కెట్లో ఎఫ్ అండ్ ఓలో ట్రేడింగ్ చేస్తూ ఉండొచ్చు, లేదంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్ చేస్తూ ఉండొచ్చు. అలా చేసినప్పుడు కొన్ని కొత్త స్ట్రాటజీస్, కొన్ని కొత్త వాళ్ళకు ఉన్న ఒక ప్లాన్ని వాళ్ళు ఎగ్జిక్యూట్ చేయాలనుకుంటారు. కానీ చేయాలి అనుకున్నప్పుడు రియల్ మనీతో వాళ్ళు డిమాట్ అకౌంట్లో ఉన్న డబ్బులతో ఆ స్ట్రాటజీని టెస్ట్ చేయాలి. అలా చేసినప్పుడు లాస్ వస్తుందో ప్రాఫిట్ వస్తుందో మనకు తెలియదు. ఒకవేళ లాస్ వస్తే ఆ డబ్బుల్లో మీరు లాస్ అనేది భరించాల్సి వస్తుంది భరించాల్సింది వస్తుంది. అందుకని చెప్పేసి ఈ టూల్ మనం ఇవాళ ఏదైతే మాట్లాడబోతున్నామో ఆ టూల్లో మీరు మీ ప్లాన్ని, మీ స్ట్రాటజీస్ని బ్యాక్ టెస్ట్ చేసుకోవచ్చు. బ్యాక్ టెస్ట్ చేసినప్పుడు ఏంటంటే last six months, one year లేదా two years, three years report అంతా కూడా అందులో నుంచి మీరు తీసి ఈ స్ట్రాటజీ ఏదైతే మీరు అనుకున్నారో అది ఎలా పనిచేస్తుంది అనేది ఒక క్లారిటీ మీకు వచ్చ వచ్చేస్తుంది. ఆ క్లారిటీ వచ్చిన తర్వాత మార్కెట్లో రియల్ టైం ఇంప్లిమెంట్ చేయాలా వద్దా అనేది కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్ అనమాట. ఇవాళ మనం డిస్కస్ చేయబోతున్న టూల్ వచ్చేసి స్టాక్ మోక్ అనమాట. గూగుల్లోకి వెళ్ళి మీరు స్టాక్ మోక్ అని టైప్ చేస్తే ఇలాంటి ఒక వెబ్సైట్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు ఇక్కడ చూసుకుంటే అబౌట్ backtesting గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే ఏంటంటే backtesting మీకు హెల్ప్ చేస్తుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ దూరం ఉన్న కాల్ని సెల్ చేసి దగ్గర ఉన్న పుట్టిని ఏదైనా బై చేయాలి, అలాంటి ఏదైనా స్ట్రాటజీ మీ దగ్గర ఉంటే అవన్నీ కూడా మీరు లాస్ట్ సిక్స్ మంత్స్ ఇక్కడ టెస్ట్ చేయవచ్చు అనమాట. ఒకసారి టెస్ట్ చేసిన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. దీంట్లో మనకు ఏ రోజున ఎంత లాస్ వచ్చింది, ఏ రోజున ఎంత ప్రాఫిట్ వచ్చింది, వీక్లీ అనాలిసిస్ ఎలా ఉంది, మంత్లీ పిఎన్ఎల్ ఎలా కనిపిస్తుంది, అలాగే సిక్స్ మంత్స్ పిఏ పిఎన్ఎల్ ఎలా కనిపిస్తుంది, అది మనకు ఇక్కడ ఐడియా వచ్చిన తర్వాత ఏంటంటే అప్పుడు మీరు ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయాలా వద్దా ఆలోచించవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకు టెన్ టైమ్స్ మనము ఒక ట్రేడ్ అనేది ఎగ్జిక్యూట్ చేసి దానిలో మనకు ఒక two times loss and eight times మనకు ప్రాఫిట్ వస్తుంది అంటే అది మనం ఇంప్లిమెంట్ చేయడానికి రియల్ టైం మార్కెట్లో కూడా ఆలోచించవచ్చు అనమాట. కానీ అదే టెన్ టైమ్స్ మనం ట్రేడ్ ఎగ్జిక్యూట్ చేసినప్పుడు మనకు only six to seven times loss వస్తుంది అండ్ త్రీ టైమ్స్ ప్రాఫిట్ వస్తుంది అంటే అది మనకు లాస్ మేకింగ్ స్ట్రాటజీ అవుతుంది. అందుకని చెప్పి అలాంటప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ లేదా ట్రేడ్ అనేది అక్కడ ఎగ్జిక్యూట్ చేయకూడదు. అలా అని చెప్పి ఇది ఒక చాలా ఇంపార్టెంట్ ఫీచర్ అనమాట. చాలా మందికి ఇంతకుముందు ఇలాంటి స్ట్రాటజీస్, ఇలాంటి ఫీచర్స్ లేకపోవడం వల్ల చాలా నష్టపోయారు. మీ దగ్గర ఉన్న ఈ ప్లాట్ఫామ్ని వాడుకోండి. వాడిన తర్వాత మీ డెసిషన్స్ని ఫ్యూచర్లో చేయడానికి కొంచెం యాక్యురేట్ డెసిషన్స్ మీకు తీసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు ఇంకా డీటెయిల్స్ అనమాట. వీళ్ళ ఫీచర్స్ ఎలా ఉన్నాయి, క్రియేటివ్ స్ట్రాటజీ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో ఫ్యూచర్స్ ఆప్షన్స్లో ఎక్కువగా డెరివేటివ్స్లోనే ఎక్కువ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి డెరివేటివ్స్లో ట్రేడ్ చేసే ముందు ఇక్కడ మీ స్ట్రాటజీస్ని బ్యాక్ టెస్ట్ చేసుకోండి. స్ట్రాటజీ బిల్డర్ యూస్ చేసి ఎలా వర్క్ చేస్తుందో తెలుసుకోండి. బై అండ్ సెల్ చేయవచ్చు, స్ట్రైక్ ప్రైస్ సెలెక్ట్ చేయవచ్చు, ప్రీమియం రేంజ్ ఎంత ఉండాలి అది కూడా సెలెక్ట్ చేయవచ్చు, ఎన్ని లాట్స్లో మీరు టెస్ట్ చేయాలనుకుంటున్నారో అది కూడా ఇక్కడ సెలెక్ట్ చేయవచ్చు, ఆ లాట్స్కి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ ఎంత పడుతుంది అది కూడా మనకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. మరి దానికి మీరు స్టాప్ లాస్ ఎంత అనుకుంటున్నారు, టార్గెట్ ఎంత అనుకుంటున్నారు అనుకుంటున్నారు, రిస్క్ రివార్డ్ రేషియో ఎలా ఉండబోతుంది అంటే one is to one, one is to two, అవన్నీ కూడా మీరు ఇక్కడ అనలైజ్ చేసుకోవచ్చు అనమాట. మరి దాని తర్వాత ఎంట్రీ టైం ఎప్పుడు ఉండబోతుంది, ఎగ్జిట్ టైం ఎప్పుడు ఉండబోతుంది అది కూడా మీరు అంతా ఇక్కడ సెట్ చేసుకొని ఒక సిస్టమేటిక్ ఫార్మాట్లో ఆ స్ట్రాటజీని మీరు ఇక్కడ బ్యాక్ టెస్ట్ చేసుకోవచ్చు అనమాట.
అంతేకాకుండా రిపోర్ట్స్ ఎలా అయితే మీకు ఒక రిజల్ట్ వస్తుందో ఆ రిపోర్ట్ని మనం ఫిల్టర్ చేసుకోవడానికి ఇక్కడ కొన్ని ఫీచర్స్ ఉన్నాయి. ఎక్స్పైరీ ఎక్స్పైరీని మీరు సెలెక్ట్ చేసుకుని రిపోర్ట్ని ఇక్కడ కస్టమైజ్ చేసుకోవచ్చు. అలాగే ఏ పర్టికులర్ రోజు అంటే పర్టికులర్ మండే రోజు మీకు లాస్ వస్తుందా, పర్టికులర్ ట్యూస్డే రోజు లాస్ వస్తుందా, పర్టికులర్ వెడ్నెస్డే రోజు మీకు ప్రాఫిట్ వస్తుందా, అదంతా కూడా చూస్తే ఏంటంటే మీకు ఒక ఐడియా వస్తుంది ఏ రోజున మార్కెట్లో మీకు ఎలా పర్ఫార్మెన్స్ ఇస్తుందని. సేమ్ అలాగే డేట్ని బట్టి డేస్ని బట్టి కూడా ఇక్కడ ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఒక నార్మల్ స్క్రీన్ షాట్ కూడా ఇక్కడ వెబ్సైట్లో వాళ్ళు మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. Overall profit, expiry, average day, max profit. మీకు ఒకవేళ ఇది కనిపించకపోతే దీన్ని మనం కొంచెం జూమ్ చేయవచ్చు. సో జూమ్ చేస్తే మీకు కనిపిస్తుంది ఇక్కడ మ్యాక్స్ ప్రాఫిట్ ఎంత వస్తుంది, మ్యాక్సిమం లాస్ ఎంత వస్తుంది, average profit on win days, మనము మన ప్రాఫిట్ మన ట్రేడ్ ప్రాఫిట్లో ఉన్నప్పుడు ఎంత ప్రాఫిట్ వస్తుంది, లాస్లో ఉన్నప్పుడు ఎంత లాస్ వస్తుంది, మరి దీనికి ఈ ట్రేడ్కి విన్ అయ్యే అవకాశాలు ఎంత పర్సంటేజ్ ఉంది, అదంతా కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇలాంటి ఒక రిపోర్ట్ మన దగ్గర వచ్చిన తర్వాత దాన్ని మనం రియల్ టైం మార్కెట్లో ఇంప్లిమెంట్ చేయాలా వద్దా తెలుసుకోవచ్చు. లేదు చేయాలి అంటే ఎలాంటి మార్కెట్ కండిషన్స్లో ఇంప్లిమెంట్ చేయాలి, ఎలాంటి మార్కెట్ కండిషన్స్లో వేరే స్ట్రాటజీ ఇంప్లిమెంట్ చేయాలి, అదంతా కూడా ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. తప్పకుండా ఇలాంటి టూల్స్ చాలా ఉన్నాయి, ఓన్లీ ఇదే అని కాదు, దేన్నైనా మీరు చూసుకోవచ్చు, దేనైనా సెలెక్ట్ చేసి అందులో మీరు చూడవచ్చు. కానీ ఇన్వెస్ట్మెంట్ లేదా ట్రేడింగ్ చేసే ముందు ఇవన్నీ చూడండి, ఎందుకంటే తర్వాత మీరు ఎంత చూసినా కానీ వేస్ట్ అనమాట. అందుకని చెప్పి ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు మన hit TV money subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.